అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సూర్యదేవుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొని సమాజానికి సేవ చేస్తారు. నిస్వార్థంగా మీరు చేసే సేవ మీకు ఆత్మసంతృప్తినిస్తుంది. ఆకస్మిక ధననష్టాలు ఎదురవుతాయి. అప్పులు చేయవలసిన పరిస్థితి రావచ్చు. చేతికి వచ్చిన ధనం నిలబడకుండా ఖర్చయిపోతుంది. మీలోని దాగి ఉన్న ప్రతిభను వెలికితీస్తారు. నూతన నైపుణ్యాలను నేర్చుకుంటారు. కళల పట్ల మీకున్న ఆసక్తి మరింత పెరుగుతుంది. చిత్రలేఖనం, సంగీతం వంటి వాటిలో నైపుణ్యం ప్రదర్శిస్తారు. ఈరోజు ఆర్థికంగా లాభాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పాత పెట్టుబడుల నుండి ఆకస్మిక ధనలాభం సంతోషాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం నిర్వహించడానికి లేదా పాల్గొనడానికి అనువైన రోజు. బంధుమిత్రుల రాకతో ఇంట సందడి వాతావరణం నెలకొంటుంది. లైఫ్ కోచింగ్ ద్వారా మీరు ఎంతో మందికి మార్గనిర్దేశం చేస్తారు. మీ సలహాలు వారికి ఉపకరిస్తాయి. మార్కెటింగ్ రంగంలో మీరు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మీ వ్యూహాలు ఫలిస్తాయి. ప్రేమికులకు ఈ రోజు ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనులకు ఎటువంటి ఆటంకం కలగదు. రాజకీయాల్లో ఉన్నవారు తమ లక్ష్యాలను చేరుకుంటారు. ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. మీ మనోభావాలను నియంత్రించుకోవడంలో విజయం సాధిస్తారు. రోజంతా మానసికంగా స్థిరంగా, ప్రశాంతంగా ఉంటారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా మీ పనులను సులభతరం చేసుకుంటారు. టెక్నాలజీ మీకు బాగా కలిసి వస్తుంది. చట్టపరమైన విషయాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాలు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. మీ జీవనశైలి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. మీ ఆత్మీయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. మీ సామాజిక సంబంధాలు మరింత మెరుగుపడతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సోషల్ మీడియాలో మీకు ప్రతికూల విమర్శలు ఎదురవుతాయి. మానసిక వేదన కలుగుతుంది. ముఖ్యమైన సమాచారాన్ని సోషల్ మీడియాలో పంచుకోకపోవడం మంచిది. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇతరులతో సులభంగా వ్యవహరిస్తారు. మీ పనులు చక్కబెట్టుకుంటారు. మీ పనులు చక్కబెట్టుకుంటారు. బీమా పాలసీలకు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తుకు భద్రత కల్పిస్తారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈ రోజు మరింత బలపడతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. పుస్తకాలు చదవడం ద్వారా కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జ్ఞానం పెరుగుతుంది. మేధోపరమైన ఆటలలో మీరు విజయం సాధిస్తారు. మీ ఆలోచనా సామర్థ్యం మెరుగవుతుంది. మీరు తీసుకున్న సంకల్పాలు, నిర్ణయాలు ఈ రోజు నెరవేరుతాయి. మీ ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సామాజిక సేవ చేయడానికి మీరు చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. దాతృత్వ కార్యక్రమాలకు విరాళాలు సేకరించడంలో ఇబ్బంది పడతారు. ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసేటప్పుడు పెద్ద తప్పు జరిగే సూచన ఉంది. పనులలో పొరపాట్లు జరగడం వల్ల అధికారుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. కౌన్సెలింగ్ పొందేవారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. సమస్యలకు పరిష్కారాలు కనుగొంటారు. మీరు ఈరోజు కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండటం మంచిది. పర్యావరణ సంబంధిత కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రకృతి పట్ల మీ ప్రేమ పెరుగుతుంది. దివ్యచింతనలో గడపడం వలన మనసుకు అపారమైన శక్తి లభిస్తుంది. మీ ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించడానికి మార్గం సుగమమవుతుంది. స్టార్టప్ వ్యాపారాలు చేస్తున్నవారికి కొత్త పెట్టుబడిదారులు లభిస్తారు. వ్యాపారం విస్తరిస్తుంది. మీ వినూత్న ఆలోచనలు మార్కెట్లో గొప్ప విజయాన్ని సాధిస్తాయి. కొన్ని సంబంధాలలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. బంధాలను జాగ్రత్తగా నిర్వహించుకోవాలి. మీరు ముఖ్యమైన సమావేశాలలో పాల్గొంటారు. అక్కడ మీ అభిప్రాయాలకు విలువ లభిస్తుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తారు. ఈ నైపుణ్యాల వలన పనిలో గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. సామాజిక మాధ్యమాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. సుదూర ప్రయాణాలు చేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శించి ఆనందాన్ని పొందుతారు. మీరు ఆధ్యాత్మిక యాత్రలకు వెళతారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. అవి మీ భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తాయి. భవిష్యత్తు సాంకేతికతపై మీ ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. సమాజంలో మీ ప్రతిష్ఠ మరింత పెరుగుతుంది. మీ మంచి పనుల కోసం విశేష గౌరవాన్ని అందుకుంటారు. వర్క్షాపులలో మీరు ఆశించిన జ్ఞానాన్ని పొందలేరు. సమయం వృధా అవుతుంది. సినిమా రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేస్తారు. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు చాలా అనుకూలమైనది. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. మీరు ప్లాన్ చేసిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో లోపాలు కనిపిస్తాయి. రుణాలు పెంచుకునే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీరు ఏ సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. వృద్ధి అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు లభిస్తాయి. నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. ఈ రోజు మీరు అంతర్గత శాంతిని, అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతృప్తిని ఇస్తాయి. నాట్యం లేదా నృత్య ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. వైద్య సేవలు అవసరమైన వారికి మంచి చికిత్స లభిస్తుంది. ఆరోగ్య వృద్ధిని పొందుతారు. మీ వ్యక్తిత్వంలో కొన్ని లోపాలు ఇతరులకు ఇబ్బంది కలిగించవచ్చు. అహంకారాన్ని తగ్గించుకోవాలి. గతంలో చేసిన పనుల ఫలితాలు ఈ రోజు నిరాశ కలిగిస్తాయి. పాత సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. మీరు ఇతరుల సంక్షేమం కోసం చేసే పనుల వల్ల మంచి పేరు పొందుతారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా మీకు అనుకూలమైన లబ్ధి లభిస్తుంది. మీపై, మీ సామర్థ్యాలపై మీ నమ్మకం ఈ రోజు స్థిరంగా ఉంటుంది. ఇతరులు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు.
పరిహారాలను సక్రమంగా పాటించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. దైవిక శక్తి మీకు సంపూర్ణంగా తోడుగా ఉంటుంది. మీ సమయ నిర్వహణ అద్భుతంగా ఉంటుంది. అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. దైవ కార్యాలపై మీ మనస్సు దృష్టి పెట్టడానికి ఇబ్బంది పడుతుంది. అనవసరమైన వ్యాకులత ఆధ్యాత్మిక పురోగతిని అడ్డుకుంటుంది. ఈరోజు మీరు మంచి ఆరోగ్యంతో ఉంటారు. శారీరక, మానసిక ఉల్లాసం లభిస్తుంది. ఈరోజు అనవసరమైన గొడవలకు, కలహాలకు అవకాశం ఉంది. మీ మాటలను జాగ్రత్తగా వాడండి. మీ జీవితంలో శాంతి, సంతోషం వెల్లివిరుస్తాయి. మీకు ఎటువంటి ఆందోళన ఉండదు. కోచింగ్ తీసుకునే విద్యార్థులు ఒత్తిడికి లోనవుతారు. శిక్షణలో అనుమానాలు తీర్చుకోలేరు. ఇంటిని అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఇంట్లో మార్పులు చేస్తారు. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది. సహోద్యోగుల నుండి సరైన సహకారం లభించదు. మత్స్య పరిశ్రమ, ఫిషరీస్ వారికి లాభాలు పెరుగుతాయి. చేపల పెంపకం ద్వారా మంచి ఆదాయం లభిస్తుంది. భవిష్యత్తు కోసం వేసుకునే ప్రణాళికలు చాలా వాస్తవికంగా, ఉపయోగకరంగా ఉంటాయి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి స్పష్టమైన మార్గం కనిపిస్తుంది. సముద్ర ఆధారిత వ్యాపారాలలో ఉన్నవారికి నష్టాలు తప్పవు. ప్రయాణాలలో కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆనందంగా చర్చించుకుంటారు. అధికారుల నుండి మీకు అనుకూలమైన స్పందన లభించదు. పనులు ఆలస్యం కావటానికి వారు కారణమవుతారు. పశుపోషణ ద్వారా మంచి లాభాలు వస్తాయి. పశువుల ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఈరోజు గొప్ప ప్రేరణ పొందుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు. మీరు శుభార్థ క్రియలలో పాల్గొంటారు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొని హాయిగా గడుపుతారు. మానసిక విశ్రాంతి లభిస్తుంది. వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీరు చురుకుగా ఉంటారు. మీలోని ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి అడ్డంకులు ఎదురవుతాయి. కోరుకున్న శిక్షణ కానీ మార్గదర్శకత్వం కానీ లభించకపోవచ్చు. మీ సొంత సామర్థ్యంపై నమ్మకం కోల్పోయి ఆత్మన్యూనతా భావంతో ఉంటారు. చిన్నపాటి పనులను కూడా పూర్తి చెయ్యడంలో భయం కలుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సంప్రదాయ విలువలను గౌరవించే అవకాశం లభిస్తుంది. నాటక, డ్రామా ప్రదర్శనలలో పాల్గొనడం ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. వ్యవసాయ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త పంటలు వేయడానికి ప్రణాళికలు రచిస్తారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.